నల్లని మబ్బు చాటు కన్నెల దొంగలా, కిలకిల నవ్వి లేవేస్తావేమలా, సరిలే పోనీ అంటూ వెళితే నేనలా, చిటపటలాడి చిందే వేస్తావేంటలా. తెలుసా జడివాన తొలి చినుకై నువ్వు తాకేయగా, తడిసి నెరజాన చిరునెమలై పురివిప్పేయగా, గల్లు గల్లు మని అందెలు ఆడెనులే, అరె జల్లు జల్లు మని చినుకే రాలెనులే, జల్లు జల్లు మని ఆశలు రేగెనులే, తను ఏడు రంగుల విల్లై ఊగెనులే. నల్లని మబ్బు చాటు కన్నెల దొంగలా, కిలకిల నవ్వి లేవేస్తావేమలా, సరిలే పోనీ అంటూ వెళితే నేనలా, చిటపటలాడి చిందే వేస్తావేంటలా.